ఆ రోజు చిచే నా డిస్ట్రిబ్యూటర్లు ఎంత మంచి వాళ్ళు అంటే అసలు ఎప్పుడు ఏది మాట్లాడలేదు అది ఇప్పుడు ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్గా ఉన్న అయినా లేకపోతే ఆంధ్రాలో ఉన్న ఎవరైనా ప్రొడ్యూసర్గా ఉన్న రాజుగారు కాబట్టి చెప్తున్నాను ఆయన ప్రొడ్యూసర్ కాబట్టి ఆయన ఇక్కడ పోయిన కోసం అలా అన్న రాజుగారు అయినా కానీ రెగ్యులర్ సినిమా డిస్ట్రిబ్యూటర్ ఆయన చిన్న అంటే ఇన్ ద సెన్స్ చిన్న ఏరియా డిస్ట్రిబ్యూటర్ అయినా అంటే ఎవరు నా దగ్గరికి ఎప్పుడు కంప్లైంట్ తీసుకుని రాలేదు డబుల్ అయినాకేమని ఎప్పుడు అడగలేదు మమ్మల్ని కానీ మనకు గిల్ట్ ఉంటుంది కదా సినిమా ఫెయిల్ అయితే మనం నమ్మి వాళ్ళ ద సినిమా ఫెయిల్ అయింది అనేది ఒక గిల్ట్ ఉంటుంది కదా మనలో ఆ గిల్ట్ ఆ నామోషి తీసు ఇంకా నాకు అలవాటు అవట్లా అంటే ఇన్ ద సెన్స్ నేను అంత ఫెయిల్యూర్ అంత ఈజీగా తీసుకోవట్లేదు అంటే ఈ మధ్యకాలంలో మీరు లాస్ట్ ఇయర్ రిలీజ్ చేశారు దసరా దేవరా అది హిట్ అయితే పార్టీ కూడా ఇచ్చారు డిస్ట్రిబ్యూటర్ అందరూ తీసుకెళ్ళి దుబాయ్లో హ్యాపీ దానివల్ల ఈ మధ్యకాలంలో ఆ కైండ్ ఆఫ్ మేము కూడా చూడలేదు అంటే దాన్ని ఎప్పుడైనా డిస్ట్రిబ్యూటర్ డబ్బు మిగిలిందంటే ప్రొడ్యూసర్కి అంతకన్నా హ్యాపీనెస్ ఇంకేం ఉండదు కదా ఎందుకంటే సి సినిమా బాగా తీసావు అని సరే మీడియా చెప్పడము లేకపోతే ఫ్రెండ్స్ చెప్పడం ఇది చెప్పడం అది చెప్పడం ఇవన్నీ కామనే హిట్ అయిన రోజు ఎవరైనా చెప్తారంత ఓకే హిట్ అయినా ఫ్లాప్ అయినా ఎన్ని జర్నీ చేస్తుంది డిస్ట్రిబ్యూటర్లు కదా ఎందుకంటే ఇప్పుడు మీ అన్నట్టు ఓటీటీ వాళ్ళు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తే మిగతా ఫిఫ్టీ పర్సెంట్ నమ్మి డిస్ట్రిబ్యూషన్ డిస్ట్రిబ్యూషన్ సెక్టర్ ఉంది కాబట్టి మేము సినిమాలు తీయగలుగుతాం కదా ఇప్పుడు ఓటీటీ కూడా ఎలా మమ్మల్ని నమ్మి సినిమా కొనాలో డిస్ట్రిబ్యూటర్ కూడా మమ్మల్ని అమ్మి సినిమా కొనాలి కదా ఇప్పుడు మీరు అన్నట్టే ఒక టెన్ ఇయర్స్గా ఉన్న రెండు మూడు తక్కువ బ్యానర్లు ఒక డిస్ట్రిబ్యూషన్ సెటప్ మెయింటైన్ చేస్తూ ప్రతి ఈ నా సినిమా ఏదైనా వస్తుందంటే ఒక ఏరియా కూడా కొత్త బయర్ అనేవాడు ఉన్నాడు ఏదన్నా ఓల్డ్ బయర్ ఉన్నాడు ఎందుకు అంటే అది మెయింటైన్ చేయగలుగుతున్నాం కాబట్టి ఇన్ని నుంచి సో అందుకని ఒక సినిమా బాగా తింటే డిస్ట్రిబ్యూటర్లు మనకు అది హ్యాపీ కదా